మహమ్మద్ పైగంబర్ శాన్ ఫ్రాన్సిస్కో బే ప్రాంతంలో 1900 సంవత్సరం మార్చి 25వ తేదీన స్వామీజీ చేసిన ప్రసంగం ఇది.
కి స్వాగతం, కి స్వాగతం.
బుద్ధుడు, యేసుక్రీస్తు, మహమ్మదు వంటి వారు బోధించిన ధర్మాలకు సామరస్యాన్ని సాధించడమే పూర్వం శ్రీకృష్ణుడు మనకిచ్చిన సందేశం. ఈ మూడు ధర్మాలలో ఒక్కొక్కటి ఒక్కొక్క భావంతో ప్రారంభమైంది. ఆ భావాలు చివరి దాకా తీసుకుపోబడ్డాయి. ప్రవక్తలందరిలోనూ శ్రీకృష్ణుడే ప్రాచీనుడు. కొంతకాలం అతని సందేశానికి బౌద్ధమత ప్రభావం వల్ల ప్రాబల్యం తగ్గింది. నేడు ఆ సందేశం భారతదేశానికి వైశిష్ట్య సూచకంగా ఉంది. మహమ్మదు చిన్నతనంలో మతం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపినట్లు కనబడదు. అప్పుడు అతనికి ధన సంపాదనలో ఆసక్తి ఉండేది. అతడు బుద్ధిమంతుడుగా, అందగాడుగా భావింపబడేవాడు. సంపన్నురాలైన ఒక వితంతువు ఆ యువకుణ్ణి ప్రేమించింది. వారికి వివాహం జరిగింది. విస్తృతమైన రాజ్యానికి మహమ్మదు చక్రవర్తి అయ్యాక రోమన్, పర్షియన్ రాజ్యాలు అతనికి పాదాక్రాంతమయ్యాయి. అతనికి అనేక మంది భార్యలు ఏర్పడ్డారు. ఒకనాడు ఎవరిలో నీకెక్కువ ఇష్టముంది అని అడిగితే అతను జ్యేష్ఠ భార్య అని చూపించాడు. ఎందుకంటే ప్రప్రథమంగా నన్ను విశ్వసించింది ఆమె కదా అన్నాడు. తల్లులారా, విశ్వాసం కలిగి ఉండండి, స్వాతంత్ర్యాన్ని సాధించండి, అన్నింటినీ పొందండి. కానీ స్త్రీ స్వాభావికమైన అబలా లక్షణాలను విడిచిపెట్టవద్దు. పాపం, విగ్రహ పూజ, చిత్తశుద్ధి లేని ఉపాసన, మూఢ విశ్వాసం, నరబలులు మొదలైన వాటిని చూసి మహమ్మదు హృదయం క్షోభిల్లింది. యూదులు క్రైస్తవుల వల్ల హీన దశకు వచ్చారు. అతని దేశస్థుల కంటే క్రైస్తవులు మరింత హీన స్థితిలో ఉన్నారు. మనకు తొందరపాటు ఎక్కువ, కానీ ఏదైనా మహత్తర కార్యం నిర్వహించదలిచినప్పుడు ముందుగా సన్నాహం, ప్రాథమిక ప్రయత్నం ఎంతో అవసరం. రేయింబవళ్ళు ప్రార్థన చేశాక మహమ్మదుకు స్వప్నాలు, దివ్య దృశ్యాలు కనిపించాయి. ఒకనాడు గేబ్రియల్ కలలో కనబడి తాను సత్యదూతనని చెప్పాడు. జీసస్, మోసెస్ మొదలైన ప్రవక్తల సందేశాలు కాలగర్భంలో కలిసిపోతాయని, సంచారం చేసి ధర్మాన్ని బోధించమని అతనితో చెప్పాడు.
క్రైస్తవులు యేసు పేరిట రాజకీయ విషయాలను, పర్షియన్లు దైవత్వాన్ని బోధించడం చూసి, మా దేవుడు ఒకే ఒక్కడు, సర్వానికి అతడే ప్రభు, అతనికి మరెవరికి మరి దేనికి పోలిక లేదు అని మహమ్మదు వక్కాణించాడు. దేవుడు దేవుడే, దానిలో తత్వసిద్ధాంతం లేదు, జటిలం క్లిష్టం అయిన నీతిశాస్త్రం లేదు. మా దేవుడు ఏకమేవ ద్వితీయుడు, మహమ్మదు అతని ప్రవక్త. ఈ సందేశాన్ని మహమ్మదు మక్కా వీధుల్లో బోధించసాగాడు. అక్కడి జనం అతన్ని బాధించారు. దానితో అతను మదీనాకు పారిపోయాడు. అతడు పోరాటం ప్రారంభించాడు. జాతంతా ఏకమైంది. దేవుని పేరుతో ప్రచండమైన శక్తితో మహమ్మదీయ మతం లోకాన్ని ముంచెత్తింది. ఇలాంటి అద్భుత జయశక్తి ఇది. మీ ప్రజల భావాలు ఎంతో కరడు కట్టాయి. మూఢ విశ్వాసాలతో పక్షపాతాలతో కూడుకున్నాయి. ఈ మహనీయులు దేవుడు పంపిన దూతలే అయి ఉండాలి. కాకుంటే వారంతటి మహిమాన్వితులు ఎలా కాగలిగారు? మీరు ప్రతి లోపం వంక చూస్తారు. మనలో ప్రతి ఒక్కరిలోనూ లోపాలుంటాయి. లోపాలు లేని వారెవరు? యూదులలో నేను అనేక లోపాలు చూపిస్తాను. దుష్టులు దోషాలనే చూస్తారు. ఈగలు గాయాల కోసం వెతుకుతాయి. తుమ్మెదలు పువ్వులలోని తేనె కోసం అన్వేషిస్తాయి. ఈగను కాదు, తుమ్మెదను అనుసరించండి. తర్వాత మహమ్మదు అనేక మందిని వివాహమాడాడు. మహాత్ములు ఒక్కొక్కరు 200 మందిని కూడా వివాహం ఆడవచ్చును. రాక్షస బలం ఉన్న మీలాంటి వారు ఒక్కరినైనా వివాహం ఆడడానికి నేను అంగీకరించను. మహాత్ముల మనస్తత్వం మనకు ఆగ్రహ్యం. వారి విధానాల ఆంతర్యం మనకు అర్థం కాదు. వారిని మనం విమర్శించకూడదు. యేసుక్రీస్తు మహమ్మదును విమర్శించవచ్చును. మీరు నేను ఏపాటి వారం? పసిబిడ్డలం. ఈ మహాపురుషుల ఆంతరం మనకి ఏం తెలుసు? మహమ్మదీయ మతం ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరించడానికి వెలసింది. దాని మొదటి ధర్మం సమత్వం. మతం ఒక్కటే, అదే ప్రేమ. అందులో జాతి, వర్ణం తదితర విషయాల ప్రసక్తి లేనేలేదు. ఆ ప్రేమశీలత్వమే దానికి విజయాన్ని సాధించి పెట్టింది. మహత్తరమైన ఆ సందేశం ఎంతో సూక్ష్మమైంది. భూమిని స్వర్గాన్ని సృష్టించిన ఒకే ఒక దేవుణ్ణి విశ్వసించండి. అతడే ఈ సర్వాన్ని శూన్యం నుండి సృష్టించాడు. ప్రశ్నలేవీ వేయవద్దు. వారి ఉపాసనాలయాలు ప్రొటెస్టెంట్ల చర్చిల మాదిరి ఉంటాయి. సంగీతం కాని, చిత్తౌరులు, పటాలు కాని వాటిలో ఉండవు. ఒక మూల వేదిక ఒకటి ఉంటుంది. దాని మీద ఖురాన్ ఉంటుంది. ఉపాసకులంతా వరుసగా నిలబడి ఉంటారు. పురోహితుడు, ఆచార్యుడు, అర్చకుడు ఎవ్వరూ ఉండరు. ప్రార్థన చేసేవాడు శ్రోతలకు ఒక పక్క నిలబడాలి. ఇందులోని కొన్ని అంశాలు చాలా చక్కనైనవి.
పూర్వకాలంలోని ఈ మహనీయులంతా దేవుని దూతలే. నేను మోకరిల్లి వారిని ఆరాధిస్తాను. వారి పాద ధూళి నా శిరస్సున దాలుస్తాను. కానీ వారు చనిపోయారు. మనం జీవించి ఉన్నాం. కాబట్టి మనం ముందుకు సాగిపోవాలి. మతమంటే క్రీస్తును మహమ్మదును అనుకరించడం కాదు. అనుకరణం మంచిదనుకున్నా అది స్వాభావికమైంది కాదు. యేసుక్రీస్తును అనుకరించవద్దు. క్రీస్తువే అవ్వు. నువ్వు క్రీస్తు, బుద్ధుడు తదితర మహాపురుషులంతటి గొప్పవాడివే కావాలి. ఇప్పుడంతటి వారం కాకపోయినా సాధన చేసి అంతటి వారం కావాలి. సరిగ్గా నేను యేసుక్రీస్తుగా మారిపోవడానికి యూదులనుగా పుట్టనవసరం లేదు. నీకు స్వతసిద్ధమైన ప్రకృతికి అనుగుణంగా జీవించే పరమోత్కృష్టమైన మతం, ఆత్మవిశ్వాసం అలవర్చుకోండి. మీరే లేకపోతే దేవుడు గాని మరెవరు గాని ఎలా ఉండగలుగుతారు? మీరెక్కడున్నా ఈ మనస్సే కదా. అనంతుని సైతం దర్శించగలిగేది నేను భగవంతుని దర్శిస్తాను. కాబట్టి అతడున్నాడు. నేను దేవుణ్ణి భావించలేకపోతే అతను నాకు లేడు. అద్భుతమైన మానవ పురోగతి ఇది. ఈ మహామహులు పయనంలో మనకు దారి చూపే స్తంభాల్లాంటి వారు. అంతే. సోదరులారా, పురోగమించండి అని వారు మనలను హెచ్చరిస్తుంటారు. మనం వారిని అంటుపెట్టుకొని ఉంటాం. ఉన్న చోటు నుంచి కదలడం మనకిష్టం లేదు. మనకు ఆలోచించడమే ఇష్టం లేదు. దేవుని దూతలు మన ధర్మాన్ని నిర్వహిస్తారు. ఇతరులు మనకై చింతించాలని ఆశిస్తాం. నడుం కట్టి కర్తవ్యాన్ని నిర్వహించండి అని వారు హెచ్చరిస్తారు. ఒక శతాబ్దం తర్వాత మనం వారి సందేశాన్ని మనసులో ఉంచుకొని నిద్రపోతాం. విశ్వాస సిద్ధాంతాలను గురించి మాట్లాడడం సులభమే, కానీ శీలాన్ని అలవర్చుకొని ఇంద్రియోద్వేగాలను శమింపచేయటం చాలా కష్టం. మనం వాటికి వశులమై వంచకులం అయిపోతాం. మతం ఒక సిద్ధాంతం కాదు, నిబంధన కాదు, అది పురోగతి అంతే. సిద్ధాంతాలు, నిబంధనలు సాధనకు అవసరాలు. అలాంటి సాధన వల్ల మనం శక్తివంతులమవుతాం. చివరికి బంధనాలను తెంపి స్వతంత్రులమవుతాం. సాధన చేయటం తప్ప సిద్ధాంతం వల్ల వేరే ప్రయోజనం లేదు. సాధన ద్వారా ఆత్మ పరిపూర్ణ వికాసం పొందుతుంది. నేను విశ్వసిస్తాను అని నువ్వు చెప్పగలిగినప్పుడు సాధన ఆగిపోతుంది. ఎప్పుడెప్పుడు ధర్మం అడుగంటి అవినీతి పెచ్చరిల్లుతుందో నేను మానవ రూపంలో అవతరిస్తాను. దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, ధర్మ సంస్థాపనార్థం ప్రతి యుగంలో నేను అవతరిస్తాను. మహనీయులైన దివ్య దూతలు అలాంటి వారు. వారు మనకు సద్గురువులు, మన అగ్రభ్రాతలు. కానీ మనం మన మార్గాన్ని అనుసరించే అగ్రేసరులం కావాలి.
ఇలా స్వామి వివేకానంద మహమ్మద్ పైగంబర్ గురించి, మహమ్మద్ ప్రవక్త గురించి శాన్ ఫ్రాన్సిస్కో బే ప్రాంతంలో 1900 సంవత్సరం మార్చి 25వ తేదీన స్వామివారు ప్రసంగించారు. స్వామి వివేకానంద ప్రసంగంలోని ఈ భాగాన్ని విన్నారు కదా. మరొక వీడియోలో స్వామి వివేకానంద వారి అద్భుతమైన ఉపన్యాసంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.